హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagauri. Welcome to Satyagauri vlog. So ఈరోజు నేను ఒక మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. సో గైస్, మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారంటే వెంటనే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, టడడా, మేమందరం Singapore నుంచి chocolates తెప్పించుకున్నాం. మేము Singapore వెళ్ళాం అనుకుంటున్నారా? లేదండి, యశస్విని పంపించామన్నమాట. Singapore పంపించాము. Singapore లో మాకు ఈ chocolates కావాలి అంటే పట్టుకొచ్చింది. చూసారా, ఇంకా అన్బాక్సింగ్ చేయకుండానే ఒక చాక్లెట్ తినేస్తుంది మేడం.
గుచ్చుకుపోద్దమ్మో ఇచ్చి.
ఏం గుచ్చుకుపోదు గైస్.
గుచ్చుకోదు.
చూసారా, ఏదో చాక్లెట్ అన్బాక్సింగ్ చేయకుండానే తినేసింది, మొత్తం అంతా తినేసింది. ఎడ్జెస్ నుంచి లాగేసింది, చాక్లెట్ అంతా లాగేసింది కవర్లోది. సో ఏంటి అంటే ఇవాళ స్పెషల్ Singapore నుంచి chocolates అయితే తెప్పించారు. మా ఫ్రెండ్స్ chocolates తెచ్చారనమాట Singapore నుంచి. చాలా ఫ్లేవర్స్. ఈ అన్బాక్సింగ్ వీడియో చేయకముందు ఆల్రెడీ ఇంకో 2 చాక్లెట్లు ఉండాలి, తినేసాం మేము అందరం కలిపి, ముందు తినేసాము. కానీ అన్బాక్సింగ్ వీడియో నేను ఇంకా లేట్ చేశాను. ఇప్పటికైతే ఈ మిగిలినాయి అనమాట,
ఈరోజు కూడా అన్బాక్సింగ్ వీడియో లేట్ అయితే రేపొద్దునకి ఈ బాక్స్ ఉండదు.
ఉండదు. సో అందుకే ఇంక మా అన్నయ్య, నేనేంటి అంటే డార్క్ చాక్లెట్స్ ఎక్కువ తింటాను, అన్నయ్య milk chocolates. Foreign milk chocolates కూడా తినొచ్చు, ఎందుకంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ప్యూర్ అనమాట. సో ఇవి మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీగా ఉంటుంది అనమాట. సో ఎప్పుడో అకేషనల్గా కాబట్టి సో మా ఫ్రెండ్స్ అయితే తెచ్చారు ఇవన్నీ. చూసారా మొత్తం. ఇంకా ఇవి ఒక 4 డార్క్ చాక్లెట్స్, ఇవి 2, ఇంకొక 2 చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. సో అవి వచ్చేసి హెజల్ నట్వి. అవి ఫోటో అయితే తీయగలిగాను, ఎందుకంటే మేము తినేసాము, జస్ట్ రిఫరెన్స్కి ఉంటుందని ఉంచుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి చూద్దాము. సో ఫస్ట్ ఏంటంటే, సో ఇవన్నీ కూడా తినేసాడు మా అన్నయ్యే. జస్ట్ ఒక బయట తిన్నాను, ఫ్రిడ్జ్ లో పెట్టాను, మొత్తం చాక్లెటే తినేసాడు మొత్తం అంతా.
అదన్నీ చాక్లెట్లు అందులోనే ఉన్నాయి కదా, డార్క్ చాక్లెట్లు.
ఇది కూడా ఇంకో 4 రోజులు ఉంటే ఇయ్య ఖాళీ చేసేస్తానంట.
ఏమ్మా యశస్విని పట్టుకో. గైస్ ఫస్ట్ ఇది పెద్దది అన్బాక్సింగ్ చేద్దాము. ఇది వచ్చేసి లింట్ అనమాట, LINDT. ఇది వచ్చేసి లింట్ చాక్లెట్, డి సైలెంట్ అనమాట.
స్విస్
ఇందులో చాలా మంది లిండిట్ అనుకుంటారు, లింట్ అనమాట. స్విస్ మాస్టర్ పీసెస్, ఇది వచ్చేసి స్విస్ అనమాట. ఇది లిండిట్ బ్రాండ్ నుంచి. ఇందులో చూసారా, ఓ నాన్న ఆడుకో గైస్.
ఓ నాన్న అనుకో.
ఇదిగోండి మొత్తం ఇక్కడ 1 2 3 4 5 5 ఉన్నాయి కదా మోడల్స్ లో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ చూపించే నట్ వచ్చేసి హెజల్ నట్ అనమాట, చూసారా. సో ఇందులో మొత్తం మనకి 19 పీసెస్ ఉంటాయి. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది ఏంటి అన్నీ కూడా. ఎలా ఓపెన్ చేయాలి. మా అన్నయ్య ఏం చేశాడు తెలుసా, ఇలా లాగేశాడు మొత్తం అంతా. ఓహో, ఇలాగే తీయాలండి.
అది బొగ్గు.
ఏ
అది కూడా అరుస్తుంది.
గైస్ ఇలా వచ్చింది, నీట్గా ఓపెన్ చేద్దాం.
ఇదిగో
ఇది ఇరిచేస్తుంది. అది తీసుకున్నాను.
ఇందులో ఏ ఫ్లేవర్స్ ఉంటాయో రాసేట్రా.
ఏ వావ్, ఇక్కడ చాలా రాసాడు. 1 2 3 4 5 6 7 8 9 10.
నువ్వు చదువు డాడీ.
ఓకే, 10 ఫ్లేవర్స్లో చాక్లెట్స్ ఉంటాయన్నమాట. ఫ్రూట్ కోకోవా ఒకటి, డ్రాగన్ చాక్లెట్ ఒకటి అనమాట. నెక్స్ట్ ఇది పేర్లు కూడా తిరగట్లేదు నాకు. టార్బిలన్ నాయిర్ అంట. ఇక్కడ ఇవన్నీ కూడా రాశారు. నెక్స్ట్
Italy ox noise
ఎటోలి aux నాయిసెట్ అనమాట. Next రెవ్డీ cocoa, next caramel sale అంట.
Ready cocoa
Next paneer framboise, next point day not nougat అంట, nougat
ఇంకా ఇక్కడ కూడా రాశారు అవే. నోగట్టు
espresso intense espresso
espresso intense, coffee తాగుతాం కదా అది.
intense
నెక్స్ట్ ఇది ఏంటోదన్నా
cake aux amandas.
coir Aux ఎమెండస్ అంట. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఇక్కడ బ్రీఫ్గా కూడా రాశారండి. సో ఇవి వేటితో తయారవుతాయి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్రూట్ డే కోకోవా అనుకో, a tribute to the cocoa bean అంట. క్రీమీ డార్క్ చాక్లెట్ ఉంటుంది, ఎక్స్ట్రా ఫైన్ డార్క్ చాక్లెట్, ఇవన్నీ కలిపి చేస్తారు. సో ఇవన్నీ కూడా ప్రతి చాక్లెట్ ఎలా తయారవుతుంది ఏంటి అని చెప్పేసి ఏ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అన్నీ బ్రీఫ్గా పెట్టారు.
అమ్మా,
ఇది మీకు నేను ఫోటో పెడతాను, ఎండింగ్లో మీరు చదువుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి.
అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
ఇది మళ్ళీ మనం చూద్దాం. మనకు చాక్లెట్స్ ఇంపార్టెంట్. అదే ఓపెన్ చేయండి, కట్ చేయ ఒక సైడ్ నుంచి. Happy birthday, happy birthday Yashaswini, pre birthday celebrations.
Happy birthday Yashaswini, pre birthday. ఓయ్
ఇదిగో ఇదిగో తీసుకో. నోరు ఊరిపోతుంది నాకు, మౌత్ వాటరింగ్.
ఫోన్ తీయాలి కదా, ఫోటో తీసుకుంటాను.
ఒక నిమిషం, ఒక నిమిషం.
తీసుకుందాం. పేర్చారు చాక్లెట్స్ అన్నీ నీట్గానా.
వావ్,
వావ్ గైస్ చూసారా, టోటల్ 6 4 8 11
చాలా ఉన్నాయి. చాక్లెట్ స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే.
15 19 చాక్లెట్స్ అనమాట. 19 ఫ్లేవర్స్ గైస్ ఇలా వచ్చినాయి. ప్రతి దాని గురించి ఇక్కడ ఇచ్చారు కదా, మీకు నేను ఇస్తాను చూడండి. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో ఉన్నాయి. మౌత్ అయితే వాటరింగ్ వచ్చేస్తుంది కదా, కొరకలేదు ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కదా.
పెట్టు అలాగా నోట్లో.
టేస్ట్ చేయమ్మా, తింటుంది
కొరికేస్తుంది పెద్ద మొక్క.
కొరుకు తిను.
బాగుందమ్మా.
ఇది తినేసింది.
టేస్ట్ చేసింది. సో టేస్ట్ చేయండి, ఎవరికి ఏ చాక్లెట్ నచ్చితే మనం చూద్దాము, ఓకేనా? తినమ్మా యశస్విని, నువ్వు తీసుకో మమ్మీ, నీకు ఏది కావాలో తీసుకోండి, ఎవరికి ఏది కావాలో.
నువ్వు తీసుకో మమ్మీ, నువ్వు నీకు ఏది కావాలో తీసుకో మమ్మీ.
ఇదిగే తింటాను,
అదేనా నువ్వు తీసుకో డాడీ.
తీసుకోండి. కన్ఫ్యూజన్ వస్తుంది, తీసుకోండి ఏది కావాలో.
ఏంటది ఫ్లేవర్?
నువ్వు కూడా తీసుకో మమ్మీ. ఇది కోకోనట్, ఇందులో ఉన్నాయి దానికి మన ఏది బాక్స్లో రాశారు.
నేనైతే ఈ ఫ్లేవర్.
నేనైతే ఇది తీసుకుంటా.
తీసుకో, ఇందులో రాశారు మనకి. నువ్వు తీసుకున్నది కోకో, నేను తీసుకున్నది ఇది క్యారమిల్ అనమాట. ఎలా ఉంది?
నేను తీసుకున్నది కోయిర్ ఆక్స్
<laughs> ఏదమ్మా
నేను తీసుకున్నది డార్క్ చాక్లెట్.
అమండస్.
ఏది?
నేను డార్క్ చాక్లెట్ తీసుకున్నాను.
ఏదన్నా అను నచ్చలేదు, డార్క్ చాక్లెట్ నచ్చదు అనమాట, అది తీసుకున్నాడు. నేను మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. వావ్ బాగుందిరా, లోపల చూడు చక్క ఉంది. ఇంకో తిను, బాగుంది చాక్లెట్.
తినం, దానికి ఎంత ఇష్టం అసలు అత్త తిని అన్నీ.
బాగుందా? తిను,
నీది ఎలా ఉంది?
పప్పు వెళ్ళిపోతుంది.
నచ్చిందండి మన బుజ్జి తల్లిగాడికి.
బాగుంది ఇదైనా,
అంతెందుకు నాన్న, చిన్నది కొరుక్కో. తిని చూడు అన్నయ్య, బాగుంది చాక్లెట్.
ఇవి కూడా బాగుంది డాడీ. ఇది చెల్లిది. ఇంకో మమ్మీ ఇది చూడు,
మొత్తం తినకపోతే చిన్నది కొరుక్కుని ఉంచుకోండి, మళ్ళీ తినండి.
ఇంకో ఇది చూడు మమ్మీ, ఇంకో ఇది
ఇది బాగుంటుంది చాక్లెట్.
అందుకే అది తీసుకున్నాను.
చూడు మమ్మీ, నీకు ఇష్టమైంది ఆ ఫ్లేవర్ చూడు, అది తిన్నాక చూడు.
చప్పలించాలి నీట్గా.
ఏదిరా నేను చిన్న ముక్క కొరుక్కుంటాను, అందులో చిన్న ముక్క కొరుక్కుని అది ఎలా ఉందో చూస్తాను.
తిను. యశస్వినికి నచ్చింది. నచ్చిందమ్మా?
దొరికిందే ఛాన్స్ అని వేసేస్తున్నా చాక్లెట్లు.
అన్ని రకాల చిన్న ముక్క
ఇది మిల్క్ చాక్లెట్. నెక్స్ట్ టైం అన్నయ్య ఇదే తీసుకుంటాడు.
తినే.
తీసుకో,
నువ్వు నా చాక్లెట్ తీసేసుకున్నావేంటి?
తిను, నీకే. దానికొద్దు.
గైస్ చాక్లెట్ అయితే బాగుంది. సో నేనైతే క్యారమిల్ సేల్ తీసుకున్నాను. మా అన్నయ్యకి యాక్చువల్గా డార్క్ చాక్లెట్ నచ్చదు, తెలియకుండా డార్క్ చాక్లెటే తీసుకున్నాడు. సో ఇదన్నమాట నాకు ఇచ్చేసాడు పీస్. వదిన ఏం తీసుకుంది?
నేను తీసుకున్నా కోయర్ ఆక్స్ అమండస్
M&S అంట. అందులో ఏమున్నాయో.
నేనేం తీసుకున్నాను?
నువ్వు ఇది తీసుకున్నావు మమ్మీ, రివర్ డే కోకో.
నువ్వేది?
కోకో అందులో
river day cocoa.
అది కూడా బాగుంది మమ్మీ ఫ్లేవర్.
ఇంకో రివర్ డే కోకో ఇక్కడే ఉన్నాయి.
నువ్వు ఏం తీసుకున్నావు మమ్మీ?
నేను ఇది ఇక్కడదే ఇది.
అదే వేసేసావు కదా, అది ఎలా ఉంది షేపు?
నో ఇది తీసుకుంది వదిన, అమ్మ ఇది తీసుకుంది.
Okay.
పేరేంటి?
డ్రాగన్ క్రోక్వెంట్.
అవును, డ్రాగన్లా అరుస్తుంది కదా మా అమ్మ ఇప్పుడు,
చింపకు తల్లి,
డ్రాగన్
అందుకే
చింపకూడదు, చింపకూడదు, అది వద్దు.
అది చింపకూడదు.
ఇదిగో ఇంగో ఇంగో
ఇది చింపకూడదు నాన్న.
బాగుంది.
ఇదిగో ఇదిగో
దా ఇంగో
ఇంకో
నెక్స్ట్ గౌరీ ఇది ఓపెన్ చేయండి.
ఇదిగో ఇది ఓపెన్ చేయి.
తింటుంది, తిను.
ఇది ఎలా అనిపించింది అనుకున్నావు నాకు?
నువ్వేం తీసుకున్నావు సంతోషి?
గైస్ చాలా బాగుంది చాక్లెట్ అయితే.
నువ్వేం తీసుకున్నావు?
అత్తమ్మ గారు నేను ఇది లవ్ సింబల్
వదిలి ఇది తీసుకుంది.
లవ్ సింబల్.
తీసుకున్నా.
ఇదిగో ఇది
అది అది ఒకటే.
ఇదండి
ఓకే, రెండు ఒకటే ఫ్లేవరా?
గైస్ బాగున్నాయి చాక్లెట్స్ లో ఇలా క్రిస్పీ క్రిస్పీగా.
బాగున్నాయి.
అవునమ్మా, ఒకటి 2 2 ఇచ్చాడు.
ఇది కూడా చాలా బాగుంటుంది చాక్లెట్.
ఏది చిన్న ముక్క చూస్తాను.
తిని చూడు, తిన్నా నలుగురు కొరుక్కో.
తినలేమా?
హ్యాపీ బర్త్డే తిను, బాగుంటుంది.
చెల్లి హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే. ఎక్కువ తినేస్తున్నావు నువ్వు, ఎక్కువ తినేస్తున్నాడు గాయస్. నువ్వు తినొద్దునా, నువ్వు చిన్నది కొరుక్కోకులే, నువ్వు తిను, తినవే,
ఇది కూడా బాగానే ఉంది.
అందు పప్పులో వద్దు.
నువ్వు కొరుక్కో.
లింట్ స్విస్ థింగ్స్ అంట.
సేమ్ అలాంటిదే
70 delicate Swiss milk chocolate things.
అంతే, ఒక్కొక్కటి 2 2 పీసెస్ ఇచ్చాడు. 9 ఫ్లేవర్స్
2 2 వచ్చాయి అన్నయ్య.
ఈచ్ 2
కానీ ఇంకోటి ఎక్స్ట్రా ఉంది మరి అదేంటో.
కాదు నా, ఇవి 3 వచ్చినాయి కదా, నువ్వు ఇదేగా తిన్నావు.
3 వచ్చాయి.
ఇలా డెకరేట్ చేసాడు ఇలా.
లుక్గా ఉండేలాగా డెకరేషన్ చేసి.
మా అమ్మకి పోక్కాయ తీసుకుంటుంది అనుకున్నాను.
ఏది అదేంటి?
గైస్ చూడండి చాక్లెట్స్ ఇలా వచ్చినాయి మనకి. చూపించండి అన్నయ్య సబ్స్క్రైబర్స్ కి.
గాయస్, ఇది చూసినట్లయితే నాకు చూడగానే దీన్ని కరెక్ట్గా ఇలా అనిపించింది. మా అమ్మ తీసుకుంటుంది అనుకున్నాను, బట్ దీని షేప్ చూసి మా అమ్మ దీన్ని నెగ్లెక్ట్ చేసింది.
నేను అసలు చూడలేదు దాన్ని. నేను తీసుకునే దాని మీద ఫోకస్ చేశాను, నా కళ్ళు దీని మీద చూడలేదు. ఏది ఇది ఎలా ఉందో చూస్తాను.
అంతే
గౌరీ ఇది ఎలా ఉందో చూడవే.
వద్దా?
చూడు నువ్వు
ఉందా చూస్తుంది. ఇది ఎలా ఉందో చూడవే.
మా యశస్విని కూడా స్వీట్ అంటే చాలా ఇష్టం, తీపి బాగా తింటది.
అని వద్దు, ఇంకొద్దు అంటుంది.
ఇంకా చాలు మమ్మీ, నెక్స్ట్ ఓపెన్ చేద్దాం.
ఇంకో ఇది
తిను తిను, అది తిని, అది నువ్వు తిను, నేను తిందాం.
తిను.
Fruit de cocoa,
అందరం చిన్న చిన్న తిను,
అది కొంచెం కొరుకుని ఇచ్చేస్తుంది.
కొరుక్కో. ఎలా ఉంది?
అనేది ఇచ్చేది
fruit de cocoa కోకోకాయ షేప్ లో ఇచ్చాడండి అండి.
బాగుంది మెత్తగా. యశస్విని తింటది, తిను మెత్తగా ఉంది.
వద్దే వద్దు, ఇంక తిందాం.
కోకోకాయ షేప్ లో ఇచ్చాడు.
చిన్నది ఏదిరా ఏదిరా
ఉందా
వద్దు, తిందంటుంది కదా.
కొద్దిగా నాలుకంత.
కోకోకాయ షేప్ లో ఇచ్చాడండి.
ముద్దంట మమ్మీ.
వద్దా
పావేస్తున్నారు దానికి ఏకంగా, వద్దన్నా సరే.
వద్దమ్మా ఇంకా. అయ్యో తిన్నా బాబు నిజమరా.
ఇప్పుడు ఇలా ఎలా కొట్టుకుంటది.
గాయస్ ఇవన్నీ ఏంటి అంటే మనకి ప్యూర్ చాక్లెట్ ఫ్లేవర్స్ అన్నమాట. సో ఇందులో మనకి ఇప్పుడు నేను తిన్నాను కదా, ఇందులో ఇందులో ఉండమ్మా, ఇంగో ఇందులో మనకి ఇది కలిసింది, ఏమంటారు, రోజ్ ఫ్లేవర్ వచ్చిందనమాట ఇందులో మనకి.
ఉండు నేసేసి.
సో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఉంటాయి. తీసుకోవడమే, తినేదే ఉండదు. చాలు, డన్ డన్. నెక్స్ట్ ఇంకో దాంతో ఇంకోటి ఓపెన్ చేద్దాం.
ఇదిగో ఇదిగో ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇదిగో ఇది పట్టుకో, ఇదిగో
ఇది ఓపెన్ చేద్దరు కానీ అత్తను
ఇది పక్కన
అది పెట్టే అన్నయ్య.
అది లోపల.
పెడదాం.
గైస్ నెక్స్ట్ చాక్లెట్ వచ్చేసి ఇది లింట్ వన్ అనమాట. ఇది కూడా లింట్ బ్రాండేనండి. కాకపోతే ఇదేంటి అంటే ఇది మిల్క్ చాక్లెట్, అది డార్క్, అవి మిల్క్ చాక్లెట్, ఇవి మిల్క్ చాక్లెట్స్. ఇందులో 70 delicious Swiss milk chocolate thins ఉంటాయి అన్నమాట. సన్నగా ఇందులో ఇమేజ్ ఇచ్చాడు చూసారా, సన్నగా మనకి రెక్టాంగిల్ షేప్లో. సో మనకి ఇస్తాడు ఇలాగా చిన్న చిన్నవి మిల్క్ చాక్లెట్ బైట్స్ ఇస్తాడు థిన్స్. సో 70 ఉంటాయన్నమాట మొత్తము.
70 దగ్గర
180 గ్రామ్స్ చాక్లెట్ ఇది వచ్చేసి మొత్తం. ఇది 193 కదా, సో ఇది 180 గ్రామ్స్ అనమాట. సో చూద్దాం, ఇందులో అన్నీ కూడా అందులో డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి, ఇందులో ఏమి ఉండవు. ఏంటి అంటే 70 బైట్స్ ఉంటాయి.
ఉండండి.
ఇంకో తీసుకోమ్మా, ఇదిగో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
ఏదో ఒకటి ఉండాలి చేతిలో, లేకపోతే అస్సలు ఉండదు. యశస్విని
ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చెక్ చేద్దాము ఎలా వచ్చింది ఏంటని.
ఇదిగో ఇక్కడ ఉంది. సీల్ ఓపెన్ చేద్దాం.
ఇదిగోనన్నా తీసుకో, ఇదిగో
ఇది సిజర్ ఏదిరా?
చూసారా ఏంటమ్మా,
దా ఇలా ఇచ్చే ఇక్కడ నుంచో పెట్టు నువ్వు దా దా మీరు
దాన్ని చాక్లెట్ ఇమ్మని ఆవిడ కూర్చోబెట్టండి. సంతు చూడు
తీసుకో,
సంతోషం కనపడుతుందా?
డ్యాన్స్ చేస్తుంది ఏంటి అలాగా. యశస్విని ఇది ఓపెన్ చేద్దామా? యశస్విని ఇది ఓపెన్ చేద్దాం.
అది ఓపెన్ చేద్దామమ్మా.
ఓకే ఇదిగో ఇది ఓపెన్ చేద్దామా? సౌండ్ వస్తే నీకు అన్నీ ఇష్టమే.
ఓపెన్ చేద్దాం అంట
బొమ్మతో అనాలి నువ్వు అలాగా.
ఇంకా ఇదిగో
ఇందాక బొమ్మతో ఆడాలి అలాగే. 4 రోజులు పోతే అది ఆడేసుకుంటా.
అవును.
గైస్. చూస్తుంది గైస్.
లింట్
తిరిగేసేసాము చూడ్డానికి అంతేనా?
ఏ దీనికి కూడా ఇలాగ ఇచ్చాడు.
ఏముంది? ఏ అంటే ఏమి లేదు ఇందులో.
అది మధ్యలో మళ్ళీ ఏంటంటే ఇది కట్ చేయాలి మనం. ఏ
అక్కర్లేదు.
ఒరే ఎంత సన్న లేయర్స్ ఇచ్చాడు రా, చాలా సన్నంగా ఉన్నాయి అవి లేయర్స్, చాక్లెట్ లేయర్స్.
గైస్ ఇలా ఇచ్చాడు. ఇవి తినటానికి బాగుంటాయి, చాలా టేస్టీగా.
ఒకటి
ఇవన్నీ కూడా స్లైసెస్ లా వచ్చినాయి. నేను తీసాను, ఇరిగింది.
ఇదేంటి ఆఫ్ స్లైడ్ ఇది?
ఇదిగో అన్నయ్య
హాఫ్ కదండి, మీరు తీస్తుంటే విరిగిపోయింది.
ఇరిగింది డాడీ.
తిన్ను కదా బాగా పల్చగా.
తీసుకోండి, తీసుకోవద్దు తీయ అన్నయ్య, నువ్వు తీసి ఒక్కొక్కరికి ఇవి. చాలా లేయర్స్ పలచగా ఉన్నాయి,
ఏంటమ్మా
తిరుగుతున్నాయి కదా. ఒకటి తీయి బయటికి కట్ట
అది దలసరిగానే ఉన్నాయమ్మా.
కట్ట.
రావు ఇవి. గైస్ ఇలా వచ్చినాయి అనమాట మనకి స్క్వేర్ షేప్లో.
ఇంకోటి అంటుకుంది ఇరిగి దాన్ని.
తిను, రాదా తిరిగిపోతున్నాయి స్లైసెస్ అవి.
ఇంకో చిన్న చూడు మమ్మీ ఎలా వచ్చింది. చాక్లెట్ చప్పలించాలి, అప్పుడే ఫ్లేవర్ వస్తుంది. నమిలేసి మింగేయకూడదు,
మా అమ్మ నవ్వులేసే పొట్టలోకి వేసేసింది ఆల్రెడీ.
తెలుసా ఆల్రెడీ మా అమ్మ గురించి.
అన్నదనే చెప్తాను.
ఇంకా చూడు, ఇదిగో
గైస్ చాలా
నువ్వు చెప్పకపోతే ఏం చేద్దు?
నవ్వులేసి మింగేస్తాను.
సన్నగా వచ్చినాయి అన్నమాట.
ఇదిగోండి లేయర్స్.
ఒక్క వన్ డేలో వేసేస్తాడు మా అన్నయ్య అన్ని. బాగుంది.
తినకూడదు అన్నీ ఒకేసారి.
ఇవి నమలకూడదు, చప్పలిస్తే టేస్ట్ వస్తుంది. టంగ్ మీద పెట్టుకుని చప్పలించాలి బాగా. అలా సౌండ్లు చేయాలా?
మనకి గొంతు దగ్గర ఒక రకమైన స్మెల్ అలా తెలుస్తుంది కదా.
చప్పలిస్తే మనకి మిల్క్ ఫ్లేవర్ వస్తుంది. నమలకూడదు ఎప్పుడు చాక్లెట్, ఏ చాక్లెట్ అయినా సరే నమలకూడదు. మేడం గారు
బట్ నాకు ఎన్ని బ్రాండ్స్ ఉన్నా నా బ్రాండ్ డైరీ మిల్క్.
ఓయ్ ఓయ్,
గైస్ ఇది కూడా నచ్చింది నాకు.
బాగుంది, ఇది బాగుంది అన్నిట్ల మీద.
వీటి దానికంటే ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఆ ఫ్లేవర్స్ వేరు కదా, ఇది ప్లెయిన్ మిల్క్ ఫ్లేవర్ అనమాట. సో ఇది బాగుంది, గుడ్. అప్పుడే వేస్తాం ఒక ఫ్లేవర్, ఒక
కొద్దిగా డైరీ మిల్క్ లా అనిపించింది కదండి.
అన్ని చాక్లెట్లు కోకో నుండే తయారు చేస్తారు కదా.
గైస్ బాగుంది.
అందుకే అన్నీ ఒకలాగా ఉంటాయి, ఫ్లేవర్స్ వేరేగా ఉంటాయి.
ఏదో లైవ్ చిన్న ముక్క మా అన్నయ్య దాంట్లో చిన్న ముక్క తీసుకుంటున్నాను. ఇది బాగుంది గైస్, చాలా బాగుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్తే కూడా ఫారెన్ కంట్రీస్కి, Singapore నుంచి నేను తెప్పించుకున్నాను. Singapore స్విస్ అన్నమాట. లింట్ చాక్లెట్ 70 డెలిషియస్ వచ్చాయి అన్నమాట ఇందులో థింగ్స్ అంటే స్లైసెస్. బాగుంది, చాక్లెట్ is very good అండి. నెక్స్ట్ మనం డార్క్ చాక్లెట్, వీళ్ళు ఎవరు తినరు, వీళ్ళందరికీ మిల్క్ చాక్లెట్స్ కావాలి.
ఇలా ఇచ్చాను.
చాలా మంచి నువ్వు తింటావా
చూడు మరి
గైస్? మన యశస్విని డార్క్ చాక్లెట్ డైలీ మేము డార్క్ చాక్లెట్ తింటాం. యశస్విని నేను తిన్నప్పుడల్లా మేడం నాతో పాటు తింటది. Very good girl. ఇలా ఎవ్వరు డార్క్ చాక్లెట్స్ తినరు, మా యశస్విని ఒకటే తీసుకుంటుంది. చూసారా, నేను ఓపెన్ చేయకుండానే వేసేసింది ఇక్కడ.
అలవాటు అయిపోయింది. అలా అత్త పెట్టి తెలిసిపోయింది, రుచి తెలిసిపోయింది,
సో ఓపెన్ చేద్దాము, ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయి అన్నయ్య, నువ్వే
రుచి తెలిసిపోయింది. అలా అత్త పెడతా ఉంటది, సేమ్ టేస్ట్ వచ్చిందండి. లేకపోతే తిందో.
తింటే అలవాటు చేయాలి.
అలవాటు చేసిన మళ్ళీ తినేస్తుంది.
చిన్నపిల్లలకి డార్క్ చాక్లెట్ పెట్టొచ్చు, మంచిదే. దట్టు ఎక్కువ పెట్టకూడదు అనమాట.
కింద చూడమ్మ చింపేసింది
ఒక హాఫ్ బైట్.
చంపడం కాదు, ఇది లాగి పడేసింది మొత్తం యశస్విని.
బాగుంది. ముందు చాక్లెట్ బాగుంది కదా వదిన, చప్పలించాలి
అవును, చాలా బాగుంది.
మీ అమ్మాయి అలా
ఎప్పుడైనా సరే.
అవును,
చేస్తుంది.
నువ్వు ఎలా తింటావు చాక్లెట్?
ఇంకో
చప్పలించి తింటాను.
అన్నయ్య నమిలేస్తాడు.
ముందు కొరుకుతాను, కొరికి అప్పుడు చప్పలిస్తాను.
చప్పలించాలి, కొరికి నాలుక మీద పెట్టుకుని.
నేను కొరికి
మా అమ్మ, మమ్మీ నువ్వు నమిలేస్తావు కదా, నమలు మింగకూడదు అలా.
నవలేసి మింగేస్తాను, మింగేస్తాను
నవిలేసి
ఎప్పుడు చాక్లెట్ మీద పన్ను వెళ్ళనివ్వకూడదు, టంగ మీద పెట్టుకుని.
అని తినేస్తాను.
అవును, మిల్క్ ఫ్లేవర్ వస్తుంది ఇప్పుడు.
రుచి వస్తుంది చూసావా, అది తినే విధానం అది.
అవునమ్మా, అలాగే తెలుస్తుందమ్మా.
చప్పలింతేనే మరి ఫ్లేవర్ తెలుస్తుంది కదా.
నేను ఎప్పుడైనా సరే చిన్న బయట అయినా సరే ఎక్కువ టైం తింటాను చప్పలించి, అప్పుడు రుచి వస్తుంది మనకి.
ఎక్కువ టైం తింటుంది మా గౌరి.
మా అమ్మ చాక్లెట్ అయినా సరే చాలా ఎక్కువ టైం తింటుంది.
నాకు తెలియక నమిలి మింగేసేదాన్ని.
గైస్ ఉన్నాను ఓపెన్ చేద్దాం. గైస్ ఇది వచ్చేసి ఏంటి అంటే లింట్ వాళ్ళ ఎక్సలెన్స్ అండి, లింట్ ప్రోడక్ట్. ఇది కూడా ఇంటెన్స్ ఆరెంజ్ డార్క్ చాక్లెట్, ఇది ఆరెంజ్ ఫ్లేవర్ అండ్ అలాగే with almond silvers, almond slices అనేవి కూడా ఉంటాయి ఆరెంజ్ ఆల్మండ్ కాంబినేషన్ లో.
చూద్దాం సార్ టేస్ట్.
చూద్దామా టేస్ట్. ఇది కొంచెం, ఇది 100% డార్క్ కాదనమాట, జస్ట్ డార్క్ అంతే, మిక్స్ ఆఫ్.
అది 100% డార్క్ అయితే మా చెల్లె యశస్విని, మా అమ్మ మా డాడీ కూడా చాలా ఇష్టంగా తింటారు.
100% డార్క్ వీళ్ళు తినరు, డాడీ తింటారు, మళ్ళీ మా డాడీ తింటారు, నేను తింటాను, యశస్విని తింటది
మా
ముగ్గురు తింటారు.
అంతే.
అమ్మ కూడా అదే తినాలి ఈసారి నుంచి.
మేము ముగ్గురమే తింటాం, వీళ్ళ ముగ్గురు తినరు. వీళ్ళ ముగ్గురు మిల్క్ చాక్లెట్లు, మేము ముగ్గురు డార్క్ చాక్లెట్స్. తీసుకోండి,
తీసుకోడారు అన్నయ్యనే తీసుకున్నాను.
చేసుకో దీనికి తిని కొనుక్కో.
అలా పట్టుకుని అటు తిరుక్కు
చిన్నది తీసుకున్నాడు.
ఇది డార్క్ కాదు,
బాగుందా ఇలా ఇవి?
కొరుకు.
బాగుందిరా ఆరెంజ్ ఫ్లేవర్.
అయిపోయింది.
తీసుకో,
స్వాహ గుటకాయ స్వాహ.
ఇంకా తీసుకో.
నీకు చూసావా, నువ్వు మొత్తం కొరికేస్తావని చెప్పి చిన్న మొక్క ఇచ్చింది.
బాగుందా ఆరెంజ్?
కానీ ఉండండి చేదు వస్తుంది.
ఇది తింటాం కదా అన్నయ్య, ఇది తింటాం కదా మమ్మీ. ఈ నారింజ తోనలు ఉంటాయి, ఏం తోనలు, కమలా తోనలు లాగా చాక్లెట్స్.
చిన్నవే చాక్లెట్స్.
నీకు బాగుంటాయి మమ్మీ.
నారింజ మిఠాయి.
నాకు
గైస్ ఇది నా టేస్ట్ ప్రకారం ఇవ్వను ఇంకా అసలు.
నువ్వు తినేడాడి.
అది నాకు వద్దు.
ఇదే ఇవన్నీ నాకే, అసలు ఇవ్వను.
నేను ఆగు సరే ఇలాగే నేను చూస్తాను, నేను చూస్తాను.
నావి డార్క్ చాక్లెట్స్
అయిగో అయిగో ఉన్నాయి కదా,
ఎక్కువ తినకు, నాకు ఉంచు. డార్క్ చాక్లెట్ నాకు ఇష్టం, అది ఒకటే ఉంది.
ఆగవే.
నువ్వు బయట తీసుకో నాన్న.
మధ్య మధ్యలో ఆరెంజ్ ఏదో వేసాడు వదినా
బయట లేవు పెద్దది బాగా,
ఇక్కడికి ఇర్రా, ఈ పక్కది వీరు,
పలుకులు. ఒరే తినకరా, నాకది
ఈ పక్కన వీరమ్మా. అలాగా
బాబు పెద్ద తీసేసుకుంటున్నాడు.
ఎంత పెద్ద ముక్క తిన్నాను
తీసుకోకన్నయ్యా, అయితే అవన్నీ నేను తినేస్తానులే, నాకు కావాలి.
తినే.
బాగుంది ఇది.
నారెందుకు ఇదమ్మా గౌరీ,
మీ నాన్న తినేస్తున్నారే,
నువ్వు ఇదిగో తిను, ఇంత తిన్నా నేను.
గౌరీ కమలాపలం ఫ్లేవర్ అమ్మా.
ఇరుసు చాలులే.
ఇప్పుడు తెలిసింది. నిమ్మతొనలు ఉంటాయి గౌరీ, అలా వచ్చింది.
బాగుంది కదా మమ్మీ, అదే అంటున్నాను నారింజ తోనలాగా నిమ్మతోనలో బాగుంది గైస్, ఫ్లేవర్ చాలా బాగుంది చాక్లెట్.
నిమ్మతొనల్లా వచ్చింది. నారింజ నిమ్మతొనల్లా వచ్చింది. ఏంటి మీరు అంటుంది.
మేడం ఇది ఇంటెన్స్ ఆరెంజ్ అండి, డార్క్ చాక్లెట్.
అదేనా మా ఫ్లేవరే వచ్చింది.
పట్టుకో.
అయినా ఇది డార్కే.
చేదు వస్తుందని చెప్పానా? చేదు వస్తుంది.
గైస్ ఇవన్నీ నాకే దాచేసుకుంటే నేను ఆలీ chocolates ఇవ్వను, పర్సంటేజ్ లేదు.
ఎంత పర్సెంటేజ్ ఇచ్చాడు దీనికి? నార్మల్ ఇది బాబాయ్, ఇది అయితే మా చెల్లె తినాలి. 99%.
ఇది 99% కోకోవా. ఇది ఎంత అన్నయ్య? ఇది ఏంటమ్మా బంగారు తల్లి? ఇది జస్ట్ మిక్స్ అనమాట, పర్సంటేజ్ ఇవ్వలేదు. ఇక్కడ రాసాడు చూడదునా, ఇక్కడ రాసాడు.
నువ్వు మంచి టేస్ట్ ఉన్నది తిన్నావు, ఇది తినకుండా.
మంచి 4 రకాల టేస్ట్ చేసి
ఇది ఓపెన్ చేసుకుని ఇది తిను. ఇది ఆల్రెడీ గైస్ ఇది వచ్చేసి ఏంటి అంటే ఇదేంటి 99% డార్క్ చాక్లెట్ అనమాట.
వద్దు బాబాయ్, సేమ్ అన్నీ అలా ఉంటాయి కదా,
ఇది కోకోవా.
అక్కడిచ్చేయి పడే
ఇది ఫుల్ చేదుగా ఉంటది, బ్లాక్ గా ఉంటది, ప్లెయిన్. ఇదిగో నాన్న, ఇది పట్టుకో పట్టుకో. గైస్ ఇది లాస్ట్ వన్, ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఏంటి అంటే టచ్ ఆఫ్ సీ సాల్ట్ అనమాట. ఇది తినలేదు నేను,
ఉప్పగా తగులుతుందేమో.
ఉప్పగా ఉంటుంది.
ఇది ఎప్పుడు తినలేదు నేను.
అది ఆరెంజ్ ఫ్లేవర్ కదా, ఇది సాల్ట్.
దాయి తిని తినలేకపోతున్నాను.
నేను తింటాను పోలే. ఇది ఓపెన్ చేయి, నేను తింటాను.
డార్క్ డార్క్
ఇది నాకు నచ్చింది.
ఓపెన్ అంటే
చాక్లెట్స్.
తింటావు వదినా?
చేయాలి నువ్వే.
తింటావు మమ్మీ?
ఏది ఇందాకదా నిమ్మతోనా? తిను తినమ్మ నువ్వు, నాకు వద్దు ఇంకా
వద్దా? తింటాను నేను.
తిను.
ఇదిగో ఇదిగో
ఇందులో పెట్టుకుంటాను, మళ్ళీ తింటాను.
ఇంకో చింతింది ఇదిగో ఇక్కడ.
ఏదమ్మా నీకు కావాలా?
ఇంగో
వీళ్ళకంత ఇంట్రెస్ట్గా ఉండదు, ఎందుకంటే ఇవన్నీ డార్క్ చాక్లెట్లు కదా. ఇస్తున్నావేంటి, తినరా.
నీకే అన్ని. సీ సాల్ట్ అంటున్నావు కదా, అది కూడా ఎలా ఉంటుందో చిన్న మొక్క కొరుకుతాను.
అది కూడా చూడమని అన్నయ్య చెప్తాడు కరెక్ట్గా.
గాయస్ ఇది వచ్చి సాల్ట్ ఫ్లేవర్ అనమాట.
అన్నయ్య కరెక్ట్గా చెప్తాడు,
ఎప్పుడూ విని ఉండరు మీరు సాల్ట్ ఫ్లేవర్ చాక్లెట్ ఉంటుందని. ఇందులో ఉప్పు వేస్తారనమాట చాక్లెట్లు.
చూసి చెప్తాడు. మా అబ్బాయి బాగా చెప్తాడు టేస్ట్.
ఇది ఏమన్నా పర్సంటేజ్ ఇచ్చాడా? విత్ ఇవ్వలేదన్నమాట, పర్సంటేజ్ ఏమి ఇవ్వలేదన్నమాట.
అయితే నారింజకాయ లాగానే ఉంటుంది.
నువ్వు చూడరా, చూసి చెప్పు.
ఇంకో చూడు టేస్ట్, ఇంతే తీసుకున్నాడు. నార్మల్ చాక్లెట్ ఎంత తీసేసుకుంటాడు.
ఏమంటే అంత తింటే ఏమి ఫ్లేవర్ తెలియదు.
ఉప్పుగా ఉప్పుగా ఉంది చాక్లెట్ అది.
ఏది మమ్మీ చిన్న ముక్క
అక్కడక్కడ ఉప్పు ఉప్పు వేసాడు. ఇందాకడ నిమ్మది ఆరెంజ్ ఫ్లేవర్ వేసినట్టు.
తింటావు వదినా? తిని చూడు, అన్ని రకాలు తినాలి.
ఏది చిన్న ముక్క?
తినవే యశస్విని, డార్క్ చాక్లెట్ మంచిదే.
చాలు.
అంటే కొంచెం పెద్దది ఉంటేనే టేస్ట్ తెలుస్తుంది అని చెప్పేసి
ఇంకో
వద్దానికి వద్దు, ఇంకా ఇంకొద్దమ్మా, కఫం పట్టేస్తుంది.
పర్వాలేదు మమ్మీ, బాగానే ఉంది,
ఇది సాల్ట్ బాగుంది.
బాగుంది.
సీ సాల్ట్
ఇలా ఫేస్లు చూసారా? నాకు ఇష్టం డార్క్ చాక్లెట్.
ఇలా ఇలా అంటున్నాడు డాడీ.
ఎవరు తెల్ల
గైస్ ఫైనల్ గా చాక్లెట్స్ అన్ని ఓపెన్ చేసాము. ఇలా ఇవ్వు మమ్మీ, మీరు తినకపోతే తినట్లేదు, ఇచ్చేసుకున్నారు ఒకరికొకరు.
ఎంత మొక్క ఇస్తే కొంచెం ఎంత మొక్క తీసుకొని నోట్లో వేసుకున్నావు.
అంటే ఒకటే తెలియదు కదా నన్ను
మమ్మీ చాక్లెట్స్ ఇవ్వు మమ్మీ.
నువ్వేంటి అంత ఉత్సాహంగా తినేస్తున్నావు?
గైస్ ఓపెన్ చేయకుండానే మా యశస్విని గారు అయితే తినేస్తుంది.
ఇది చూడు,
ఆల్రెడీ వేటి వేసేసింది. ఏది ఓపెన్ చేసి తిన్నాదో ఇక్కడ నుంచి తినేసింది చూసారా, అదే రుచిగా ఉంది చాక్లెట్.
పడిపోతాయి పడిపోతాయి. అలాగేనా?
గైస్ సో మేమైతే ఈ చాక్లెట్స్ అన్ని ఆల్రెడీ ఇంకో 2 చాక్లెట్స్ ఉన్నాయి హెజల్ నట్. తిన్నావు కదా, అవి ఎలా ఉన్నాయి అన్నయ్య?
అదే
తినేసి
హజల్ నట్ సూపర్ ఉన్నాయి.
అసలు బాగున్నాయి,
హజల్ నట్ చాలా బాగుంది.
ముందు తిన్నావు అయ్యి.
బాగున్నాయి బాగున్నాయి.
ఇది పెద్ద బాక్సులో.
పెద్ద బాక్స్ కాదు ఇలాంటివి.
ఇవి కాదు మమ్మీ, ముందు అప్పుడు నేను బయట విజయవాడ
అమ్మ
అదే 30% డార్క్,
నుంచి
చాలా ఇష్టంగా తిన్నాడు అన్నయ్య.
30%.
వచ్చినప్పుడు అవి ఆల్రెడీ 1 డేలోనే మొత్తం తినేసాడు మొత్తం.
హజల్ నట్ చాలా బాగుంది.
చాలా బాగుంది, నచ్చింది.
ఈ బుల్లి నట్టు అనమాట, ఇది హెజల్ నట్టు, ఆల్మండ్ లా ఉంటది, ఆల్మండ్ కాదు ఇది hazel nut. So guys love symbol shape లో ఉంది చూసారా, ఇలాగా ఇలా ఉంటది, దీని బొగ్గు షేప్ లో ఉంటుంది గైస్.
Love symbol shape.
సో ఏంటి అంటే ఇలా ఈ చాక్లెట్స్ అన్ని కూడా మా ఫ్రెండ్స్ తెచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఎప్పుడు కూడా ఇలా ఫారెన్ చాక్లెట్స్, ఇన్ని చాక్లెట్స్ ఏదో 1 బాక్స్ 2 బాక్స్ తెచ్చిచ్చారు, కానీ ఇన్ని చాక్లెట్స్ that నా టేస్ట్ ప్రకారం నా చాయిస్ ప్రకారం తెచ్చిన చాక్లెట్స్ అయితే ఇవి. చాక్లెట్స్ అయితే బాగున్నాయి. మిల్క్ చాక్లెట్స్ అయితే స్పెసిఫిక్ టు వీళ్ళ ముగ్గురికి, డార్క్ చాక్లెట్స్ అయితే స్పెసిఫిక్ టు మా ముగ్గురికి అనమాట. సో గాయస్ ఇదనమాట ఈరోజు వీడియోలో నేను మీకు చూపించిన ఈ చాక్లెట్స్ అయితే చాలా బాగా అనిపించాయి అయితే అనుకుంటున్నాను.
ఇవి చాలా బాగున్నాయి.
సో మీకు కూడా మౌత్ వాటరింగ్ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో గాయస్ మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి,
అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మా యశస్విని గారి వంతు కిందన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
యాక్టివేట్ చేసుకోండి.
సో గాయస్ నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాము. Till then keep watching my videos. Have a nice day.
Bye bye.
Bye bye. <laughs>
<laughs>